హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు వీడియో ఏంటంటే రొయ్యల ఫ్రై, సూపర్ టేస్టీ రొయ్యల ఫ్రై అండి. ఈజీగా చేసుకునే విధానం చూపిస్తాను. ఇది వేడివేడి అన్నంలోకి అయితే చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ఉట్టి కూడా మనం తినేయొచ్చు స్టఫ్ కింద. సో లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. సో దీనికోసం ఆయిల్ అయితే ఎక్కువే పడుతుందండి. మనకి రొయ్యలు తక్కువ ఉన్నా కానీ ఆ వేపుడు అనేది ఆయిల్లో వేగితేనే మనకి టేస్ట్ వస్తుంది. సో ఒక four to five tablespoons oil అయితే వేసుకొని అందులో పచ్చిమిర్చి అయితే యాడ్ చేసుకుందామండి. ఆల్రెడీ నేను కడిగి పెట్టుకున్నాను రొయ్యలు, చిన్న రొయ్యలు. సో ఇవి కొంచెం పసుపు నిమ్మకాయ వేసి కడుక్కొని పెట్టుకున్నానండి. సో ఇవి అలాగా మనం ఆ ఆయిల్లో వేసుకొని మనం ఫ్రై చేసుకోవాలండి. సో ఇవి బాగా ఫ్రై అవ్వాలండి. ఫ్రై అయితేనే మంచి టేస్ట్ వస్తుంది. సో రొయ్యలతో పాటు మనం కరివేపాకు కూడా వేసుకుంటున్నాం, ఎందుకంటే ఆ ఫ్లేవర్ అనేది మనకు రొయ్యలకు కూడా పడుతుంది. సో టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. సో మూత పెట్టుకొని కాసేపు అయితే మనం ఫ్రై చేసుకుందాం. సో చూసారు కదా వాటర్ బబుల్స్ ఎలా వస్తున్నాయో. సో ఈ వాటర్ బబుల్స్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలండి. సో ఆ రొయ్యల్లో ఉన్న వాటర్ అంతా ఇదైపోవాలి. సో ఈలోపు మనం ఒక ఆనియన్, ఒక మీడియం సైజ్ ఆనియన్ అయితే కట్ చేసుకొని వేయించేసుకుందాం. పర్వాలేదు, ముందే ఆయిల్ ఆనియన్స్ వేయించుకుంటారు కదా, ఇలా కూడా వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇవి కూడా వేసుకొని బాగా మనం ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు కాస్తంత ఉప్పు అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఉప్పు తర్వాత కారం కూడా మీ టేస్ట్ తగ్గట్టు వాడుకోండి, ఎందుకంటే నేను చాలా తక్కువ రొయ్యలు అనమాట, ఒక హాఫ్ కప్పు రొయ్యలు అనమాట ఇవి. ఇందులోనే ఇప్పుడు నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేస్తాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసి బాగా మనం ఫ్రై చేసుకుందామండి, ఎందుకంటే ఘాట్ అనేది పోవాలి కాబట్టి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ కారం అయితే యాడ్ చేస్తాను. ఇంట్లో ఆడించిన కారమేనండి. కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేస్తాను. సో ఇవన్నీ బాగా మనం ఆ రొయ్యలకి పట్టుకునేలాగా బాగా కలుపుకోవాలండి. సో చూస్తున్నారు కదా, మీకు కొంచెం మనకు రొయ్యలకు ఉడకాలి. ఇదంతా మనం మీడియం ఫ్లేమ్లోనే చేయించుకోవాలండి. ఇదైతే నేను ఫిష్ మసాలా పౌడర్ ఇంట్లోనే ట్రై తయారు చేశాను. మీకు కావాలంటే స్టోర్స్లో ఉంటుంది. అది ఎప్పుడైనా సీ ఫుడ్ ఐటమ్స్కి ఈ పౌడర్ వేసేస్తాను, టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇదంతా కలుపుకోవాలి, ఆ రొయ్యలకి పట్టుకోవాలి ఆ మసాలా. సో బాగా కలుపుకోండి. మూత పెట్టుకొని కాసేపు అయితే ఉడికించుకోవాలి, ఒక పావు గంట ఉడికించుకుంటే. సో చూసారు కదా రొయ్యలు ఎలా ఫ్రై అయిపోయాయో. సో చిన్న తిని చూస్తే మనకు అర్థమైపోతుంది ఆల్మోస్ట్ అయిపోయినట్టే. సో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు మనం మూత పెట్టుకొని ఉడికించుకొని మధ్య మధ్యలో కలుపుకోవాలండి. సో నా వీడియో మీకు నచ్చిందే అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. మళ్ళీ మరొక కొత్త వీడియోతో మీ ముందుకుంటాను. బాయ్.